మీరు శ్రీశైలానికి వెళుతున్న మార్గంలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అనే ఒక ఆర్చ్ వస్తుంది. అది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఆ ఆర్చ్ దాటంగానే మీకు రైట్ సైడ్లో ఉమామహేశ్వరం బోర్డు కనిపిస్తుంది. అక్కడ నుంచి మీకు ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మీకు ఉమామహేశ్వరాన్ని చేరుకోవచ్చు. అక్కడికి చేరుకున్న తర్వాత మీకు అక్కడి నుంచి ఆర్టీసీ బస్సు అందుబాటులో ఉంది. అక్కడ నుంచి మీకు దాదాపు టెన్ మినిట్స్లో మీరు ఆలయాన్ని చేరుకోవచ్చు. బస్సు మార్గం వద్దనుకున్న వాళ్ళు మెట్ల మార్గంలో ఆరు వందల మెట్లు పైకి వెక్కి ఉమామహేశ్వరులను దర్శించుకోవచ్చు. ఇక స్థల పురాణానికి వస్తే ఉమాదేవి శివుడే తన భర్తగా కావాలని శివుడి కోసం తపస్సు చేసిన ప్రాంతం ఇది. ఉమాదేవి తపస్సుని మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఉమా